హలో మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ap లో వైసీపీ కోసం కొన్నేళ్లుగా తీవ్రంగా వ్యూహాలు రచించి గత ఎన్నికల్లో ఆ పార్టీని ముంచేసిన తర్వాత prashanth kishor మాజీ సంస్థ I-PAC ఇప్పుడు మరో రాష్ట్రంలో ఎన్నికలకు పనిచేసేందుకు సిద్ధమవుతుందట. ఈ మేరకు తాను పనిచేయబోయే పార్టీ, రాష్ట్రం, ఎన్నికలు, ఇతర వివరాలను I-PAC పంచుకుంది. వచ్చే ఏడాది జరిగే ఈ ఎన్నికల కోసం ఇప్పటికే ఆ రాష్ట్రంలో తమ టీమ్స్ ఎంట్రీ ఇచ్చినట్లు కూడా చెబుతూ ఉన్నారు. 5 ఏళ్ల క్రితం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ విజయం కోసం పనిచేసి సక్సెస్ అయిన I-PAC ఇప్పుడు మరోసారి అక్కడ ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు మరోసారి అదే ఆమ్ ఆద్మీ పార్టీ కోసం పనిచేసేందుకు అరవింద్ kejrivalతో వాళ్ళ పార్టీతో ఒప్పందం కుదుర్చుకుందట. వచ్చే ఏడాది ఢిల్లీలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ గెలుపు కోసం వ్యూహ రచన చేయబోతున్నట్లు అధికారికంగా I-PAC ప్రకటించింది. ఇందుకోసం ఢిల్లీలో టీంలను రంగంలోకి దింపినట్టు తెలుస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ కోసం డిజిటల్ టీమ్స్తో పాటు క్షేత్రస్థాయిలో పనిచేసే టీమ్స్ను కూడా I-PAC రంగంలోకి దించుతోంది. delhi ఎన్నికల కోసం 78 రోజుల పాటు మెరుపు ప్రచారం చేసేలా క్షేత్రస్థాయిలో ఓ 40-50 మందితో కూడిన బృందాన్ని దింపుతున్నట్లు I-PAC వర్గాలు చెబుతూ ఉన్నాయి. గతంలో 2020లో delhi ఎన్నికల్లో I-PAC సాయం తీసుకున్న ఆప్ మొత్తం 70 సీట్లకు గాను ఏకంగా 62 సీట్లను గెలుచుకుని kejrival నేతృత్వంలో హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో ఈసారి కూడా ఐప్యాక్పై ఢిల్లీలో భారీ అంచనాలే ఉన్నాయి. మరి మొన్న జరిగిన ap ఎన్నికల్లో బొక్క బోర్లా పడింది. జగన్మోహన్ రెడ్డిని నిలువునా నించేసింది I-PAC. సో మళ్ళీ ఐప్యాక్తో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు అని తెలుస్తుంది. ఒకసారి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ముంచేసిన ఐప్యాక్ను మళ్ళీ నమ్ముతారా? వద్దు సార్. జనాలను నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రచారం చేయండి, అంతే.